తెలుగు సినిమా పరిశ్రమలో కొన్ని పేర్లు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి. అంటే T.Krishna అనే పేరు వింటే మనకి ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు T.Krishna అనే పేరుతో. ఒకరు ప్రకాశం జిల్లాకి చెందిన వ్యక్తి అయితే, ఇంకొక ఆయన వరంగల్ జిల్లాకు చెందిన దర్శకుడు. ఈయన సీనియర్. ఎవరు? ఈ వరంగల్కి చెందినటువంటి రాయపర్తి అనేటువంటి గ్రామానికి చెందినటువంటి T.Krishna. ఆయన సీనియర్. ఆదుర్తి సుబ్బారావు గారితో దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు కలిసి ప్రయాణం చేసినటువంటి సహాయ దర్శకుడు ఆయన. ఉపాయంలో అపాయం అనేటువంటి సినిమాతో ఆయన డైరెక్టర్గా మారారు. ఈయన ఈ రాయపర్తికి చెందినటువంటి కృష్ణ గారి తండ్రి గారు ఉభయ భాషా ప్రవీణ, ఆయన పండితుడు. భగవద్గీతకు ఆయన వ్యాఖ్యానం చేస్తే ఆ రోజుల్లో చాలామంది వచ్చి ఆయన ఆయన చేత ఆ వ్యాఖ్యానం చెప్పించుకుని వినటానికి ఎంతోమంది వచ్చేవారని చెప్తారు. అలా చాలా అంటే విద్యావంతుల కుటుంబం నుంచి వచ్చాడు ఆయన. ఆయన మామగారు అంటే ఆయన మేనమామ, ఆయన మేనమామ హయగ్రీవాచారి. హయగ్రీవాచారి అనే పేరు వరంగల్ ప్రాంతంలో చాలామందికి తెలుసు. ఆయన తొంభై ఒకటి ప్రాంతంలో నక్సలైట్ల చేతుల్లో చనిపోయారు. నిజానికి పీపుల్స్ వార్ పార్టీ మీద నిషేధం రావటానికి అదొక కారణంగా చెప్తారు. అంటే హయగ్రీవాచారి గారికి పివి నరసింహారావు గారికి, అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారికి ఒక సాన్నిహిత్యం ఉండేది అనేది. ఆయన గత అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేశారు హయగ్రీవాచారి. ఈ హయగ్రీవాచారి గారు ఈ T.Krishna గారికి మేనమామ. అయితే ఈయనకి కొంత నాటకాల పరిచయాలు ఉండేవి హయగ్రీవాచారి గారికి. ఈయన ద్వారా కృష్ణ గారికి కూడా నాటకాల మీద ఇంట్రెస్ట్ మొదలైంది మేనమామ నుంచి. ఈయన్ని బాగా చదివించి ఉన్నత విద్యావంతుణ్ణి చేయాలి అనేది వారి తండ్రి గారి ఆశయం. అయితే ఈయనేమో ఈ నాటకాల మీద మక్కువ, అలాగే సాహిత్యం మీద మక్కువ, ఇలా మొదలైంది ఈయన ప్రయాణం. మొదలైన తర్వాత ఈయన బిఏ చేశారు ఇక్కడే ఉస్మానియాలో. డిగ్రీ కంప్లీట్ చేసి ఫార్టీ ఎయిట్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈయన డిగ్రీ కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసి గోల్కొండ పత్రికలో సినిమా రివ్యూస్ రాసేవారు ఆ రోజుల్లో. గోల్కొండ పత్రికలో రివ్యూలు రాయటం అంటే ఈ రివ్యూల ద్వారా సినిమా వాళ్ళు తనని గమనిస్తారని, తద్వారా ఏదో ఒక పరిచయం దొరుకుతుంది, ఒక లింక్ దొరుకుతుంది, ఆ లింక్ పట్టుకుని మద్రాసు వెళ్ళిపోవాలి అనేది నా ఐడియా. అలా గోల్కొండ పత్రికలో రివ్యూలు రాస్తూ జీవనం సాగాలి కాబట్టి ఆ రివ్యూలు రాసినందుకు రెమ్యూనరేషన్లు అవి ఏమి ఇవ్వరు వాళ్ళు, ఇచ్చేవాళ్ళు కాదట అప్పట్లో. దాంతో ఈయన ఆకాశవాణిలో కూడా ఒక ప్రోగ్రాం చేసేవాడు. అంటే గ్రామీణ వార్తల్ని తెలంగాణ యాసలో చెప్పడం. లింగడు అని ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసుకుని ఆ లింగడు అనే క్యారెక్టర్ ద్వారా రేడియోలో తెలంగాణ ప్రాంతంలో జరిగినటువంటి వార్తల్ని కొంచెం సటైరికల్గా చెప్పటం అనేది ప్రోగ్రాం. అది చేసేవాడు ఈయన. ఈయనకి చాలా అద్భుతమైనటువంటి వాయస్సు. ఆయన అలా మొదలైనటువంటి ప్రయాణం అలా మొదలైనటువంటి ప్రయాణం ఆయన తర్వాత రోజుల్లో సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళిన తర్వాత ప్రేమలేఖలు అని ఆహ్ అనే హిందీ సినిమాని, రాజ్ కపూర్ గారి సినిమా, దాన్ని తెలుగులో ప్రేమలేఖలు అనే పేరుతో డబ్ చేశారు. మనకి చాలా పాపులర్ వేదాంత గీతం పాడు జీవితము యవ్వనం మూడు నాళ్ల ముచ్చట, ఆ పాట ఆ సినిమాలోది. ముఖేష్ యాక్ట్ చేశాడు. అయితే తెలుగులో ముఖేష్కి ఏం రాజా గారు పాడారు, అదొక విశేషం. అయితే ఈ సినిమాలో, ఈ ప్రేమలేఖల సినిమాలో ప్రాణ్ క్యారెక్టర్కి ఈ T.Krishna గారు డబ్బింగ్ చెప్పారు. అది విశేషం. అంటే ఆ లింగడు అనే క్యారెక్టర్ ఆకాశవాణిలో చేసేటప్పటి నుంచి ఆయనకి మిమిక్రీ తెలుసు, అన్నీ చాలా విద్యలు తెలుసు ఆయనకి. సాహిత్యం పట్ల అభిరుచి ఉంది, ఆయన రాసేవారు స్వయంగా, విపరీతంగా చదివేవారు. ఇలా ఆయన ఈ రివ్యూలు రాస్తూ సినిమా ఇండస్ట్రీ వాళ్ళ దృష్టిలో పడాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఇక లాభం లేదు అనుకుని ఫైనల్గా వన్ ఫైన్ మార్నింగ్ మెడ్రాసు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి భరణి రామకృష్ణ గారిని కలిశారు స్ట్రైట్గా. కలిస్తే ఆయనకి యాక్చువల్గా ఈయన సినిమాల్లోకి వెళ్ళింది నటుడు అవ్వాలని, నటుడు కావాలి అనేది ఈయన ఉద్దేశం. అలా వెళ్ళి అడిగారు ఆయన. అడిగితే ఆయన హెచ్ఎం రెడ్డి గారికి రిఫర్ చేశాడు ఈయన. చేస్తే అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే ముందు ఏదో పనిలో జారవాయా నువ్వు అని చెప్పి ఆయన డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి ప్రవేశపెట్టాడు ఈయన. ప్రవేశపెట్టిన తర్వాత ఈయనకేమో నటుడు అవ్వాలనేది ఈయన ప్రోగ్రాం.
ఈ టైంలో ఆదర్శం అనే ఒక సినిమాలో ఈయనకి ఒక వేషం ఆఫర్ చేశారు. బాబు అని ఒక డైరెక్టర్, హెచ్ఎస్ బాబు అని ఆయన డైరెక్టర్ ఆ సినిమాకి. ఆయన ఒక కామెడీ రోల్ ఉంది అని చెప్పి ఆఫర్ ఇవ్వటంతో వెళ్ళాడు. ఆ క్యారెక్టర్కి పేరు సావిత్రి గారు. ఇదొక విచిత్రమైనటువంటి కాంబినేషన్. ఆ తర్వాత ఆవిడ చాలా పెద్ద స్టార్ అయిపోయారు. అలా ఆదర్శం సినిమాలో నటుడు కావాలి అనేటువంటి కోరిక నెరవేరింది, కానీ ఆ సినిమా పెద్దగా నడవలేదు. అయితే ఈ ఆదర్శం సినిమా టైంలోనే ఆయనకి రాజన్ అని ఆ సినిమాకి ఎడిటర్, ఆయనతో పరిచయం వచ్చింది. ఆయన ఏం చెప్పాడంటే, ఈ నటన ఈ ఏరియాలో చాలా పోటీ ఉంది, దీనికంటే టెక్నికల్గా ఏదైనా నువ్వు నేర్చుకుంటే బెటర్ అవుతుంది అని ఆయన ఒక అడ్వైజ్ ఇచ్చాడు రాజన్ గారు. ఆయన ఇచ్చినటువంటి అడ్వైజ్ పట్టుకుని ఆయన దగ్గర ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో చేరాడు ఈయన, ఎడిటింగ్ నేర్చుకుందాము అని. నిజంగానే ఆయన ఎడిటింగ్ నేర్చుకుని ఎడిటర్గా తన ప్రయాణం ప్రారంభించాడు. ఎడిటర్ T.Krishna పేరుతో కూడా ఆయన చాలామంది పిలిచేవారు. ఈ ఎడిటింగు వ్యవహారం, దాంతోపాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కొంత అనుభవం ఉండటంతో కెఎస్ ప్రకాశ్రావు గారి దృష్టిని ఆకట్టుకున్నాడు ఈయన. కెఎస్ ప్రకాశ్రావు గారు కన్నతల్లి అని ఒక సినిమా తీశారు. ఆ కన్నతల్లి సినిమాలో ఆదుర్తి సుబ్బారావు గారు ప్రకాశ్రావు గారితోనే ఉండేవాడు. అప్పుడు ప్రకాశ్రావు గారికి ఒక లక్షణం ఉండేది, ఎవరైనా తన దగ్గరకు వచ్చి మాకు ఒక సినిమా చేయండి అని అడిగితే తన దగ్గర ఉన్నటువంటి, తనతో ట్రావెల్ అవుతున్నటువంటి కొంతమందిని చూపించి వీళ్ళతో చేయండి అని చెప్పేవాడు ఆయన. అలా తనతో ట్రావెల్ అవుతున్న చాలామందికి ఆయన అవకాశాలు ఇచ్చాడు. అలా ఆదుర్తి సుబ్బారావు గారికి కూడా అవకాశం ఇచ్చింది ఈయనే, ప్రకాశ్రావు గారే. అది అమర అమర సందేశం సినిమాకి. అమర సందేశం సినిమాకి ఆయనకి, అంటే ఆదుర్తి సుబ్బారావు గారికి కెఎస్ ప్రకాశ్రావు గారి కాంపౌండ్ ఈ కన్నతల్లి టైంలో ఈ T.Krishna గారితో పరిచయం. ఇలా ఆదుర్తి సుబ్బారావు గారితో మొదలైనటువంటి పరిచయం, అంటే ఆ కన్నతల్లి సెట్స్ మీద మొదలైనటువంటి పరిచయం దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్ కొనసాగింది ఆయనతో. ప్రధానంగా టి కృష్ణని ఆయన ఆదుర్తి సుబ్బారావు గారు తనతో అట్టి పెట్టేసుకోవడానికి కారణం ఏంటంటే, ఆయనకి ఉర్దూ మీద కమాండ్ ఉండేది. జనరల్గా హైదరాబాద్ ఇక్కడ ఈ దక్కన్ దక్కని అంటారు, ఈ హిందీ దీని మీద కమాండ్ ఉండటంతో ఈయనతో ఆయనకు చాలా పని ఉండేది. ఎందుకంటే ఆయన బాంబేలో సినిమాలు తీసేవాడు. ఆదుర్తి సుబ్బారావు గారి మీద బాపు గారు వేసినటువంటి ఒక కార్టూన్ గుర్తొస్తుంది.
ఈ ట్రైపాడ్ ఉంటుంది కదా కెమెరాకి, ఆ ట్రైపాడ్లో ఒక ఒక కాలేమో బాంబేలో ఉంటుంది, ఒక కాలు మద్రాస్లో ఉంటుంది, ఒక కాలు హైదరాబాద్లో ఉంటుంది. ఆదుర్తి సుబ్బారావు గారు దానిలో నుంచి కెమెరా వ్యూ ఫైండర్లోంచి చూస్తూ ఉంటారు. ఇలా మూడు చోట్ల ఆయన కార్యక్రమాలు నడిచేవి. అక్కినేని నాగేశ్వరరావు గారు హైదరాబాద్లోనే షూటింగ్ అన్ అనే ఒక కండిషన్ పెట్టుకుని ఉండటం చేత హైదరాబాదు ఆదుర్తి సుబ్బారావు గారు తరచూ రావాల్సి వచ్చేది. అలాగే హిందీ సినిమాలు చేసేవాడు ఆయన, అందుకని బాంబే. ఈ బాంబేలో చేసేటువంటి హిందీ సినిమాల సందర్భంగా ఆయన T.Krishna ని వాడుకునేవాడు. ఇలా బాంబేలో ఉన్న రోజుల్లో వీరేంద్ర సిన్హా అని ఒక రైటర్ రాసినటువంటి ఒక నవల ఆయనకు విపరీతంగా నచ్చి అది చదివి ఆయన్ని అప్రోచ్ అయ్యాడు, ఈ నవల హక్కులు ఇవ్వండి నాకు అని. అది ఆల్రెడీ ప్రేమ్జీ అని ఒక ప్రొడ్యూసర్కి ఇచ్చేసాను, ఆయన ఏదో సినిమా తీసే పనిలో ఉన్నట్టున్నారని చెప్పాడు ఆయన. చెబితే వెళ్ళి అడిగాడు ఆ ప్రేమ్జీని. అడిగితే దుష్మన్ అనే పేరుతో నేను సినిమా తీస్తున్నాను దీన్ని అని చెప్తే తెలుగు రైట్స్ నాకు ఇవ్వండి అని అడిగాడు. అయితే నిజానికి ఈ దుష్మన్ ఈ ప్రయత్నాలు జరుగుతున్నటువంటి సమయంలోనే ఆయన డైరెక్షన్ కూడా చేశాడు ఓ సినిమాకి. ఆ సినిమా ఏంటంటే ఎస్ బాలచందర్ తమిళ్లో చేసినటువంటి బొమ్మాయి అనే సినిమా రీమేక్. ఆ రీమేక్ సినిమాలో కృష్ణ గారు, విజయ నిర్మల వీళ్ళందరూ నటించారు. కృష్ణ గారితో ఈయనకి, హీరో కృష్ణతో ఈయనకి మంచి పరిచయం ఉంది, ఆదుర్తి కాంపౌండ్ హీరోనే ఆయన కూడా. కాబట్టి ఈ బొమ్మాయి రీమేక్ ఉపాయంలో అపాయం ఆ సినిమాలో కృష్ణ గారిని తీసుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్లో ఆయన చివరి సినిమాలో, అంటే అందరికంటే మొనగాడు అనే సినిమా చేశాడు ఆయన. చివర దాదాపు T.Krishna గారి చివరి సినిమా అది. ఆ సినిమాలో కూడా కృష్ణ గారే హీరో. ఇదొక విచిత్రం ఈయన కెరియర్లో. ఇలా ఆయన ఉపాయంలో అపాయం అనే సినిమాతో దర్శకుడిగా మారి అయినప్పటికీ ఆదుర్తి సుబ్బారావు గారితో ఆయన ట్రావెల్లోనే ఉన్నాడు. తను డైరెక్టర్ అయిన తర్వాత కూడా ఆయనతో వర్క్ చేసేవాడు సహాయ దర్శకుడిగానే. ఈ ప్రయాణంలోనే ఆయన ఈ దుష్మన్ అనేటువంటి సినిమా కథ గురించి వీరేంద్ర సిన్హాతో మాట్లాడి ప్రేమ్జీ గారి దగ్గర నుంచి రైట్స్ తీసుకుని, ఆయనకి హైదరాబాద్లో ఇద్దరు మిత్రులు ఉండేవారు, మార్కండేయ తర్వాత లక్ష్మణరావు అని. వీళ్ళని తర్వాత వరంగల్లో ఒక ఇద్దరు మిత్రుల్ని కలిపి కూర్చోబెట్టి, ఒక మిత్రుడి పేరు బాబుల్నాథ్ అనుకుంటాను నాకు గుర్తున్నంత వరకు, వరంగల్కి సంబంధించి వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఈ దుష్మన్ సినిమాని తెరకెక్కించాలి మనం అని చెప్పి ఓ ప్రపోజల్ పెట్టాడు.
పెడితే ఓకే అన్నారు వాళ్ళు కూడా. ఫైనల్గా ఆ సినిమా బాలాజీ ఫిల్మ్స్ అనేటువంటి బ్యానర్ మీద శోభన్ బాబు హీరోగా ఖైదీ బాబాయ్ అనేటువంటి టైటిల్తో సినిమా రిలీజ్ అయింది. ఖైదీ బాబాయ్ చాలా పెద్ద హిట్ ఆ సినిమా. అంటే ఆ సినిమా కథ బాగా కనెక్ట్ అయింది తెలుగు ఆడియన్స్కి. అది ఒక ఒక రకమైనటువంటి ఆదర్శంతో తీసినటువంటి సినిమా, నవల నవల సినిమాగా వచ్చింది అది, నవలా చిత్రం. అదేంటంటే ఒక నేరం చేసినటువంటి వాడిని, ఆ నేరం చేసిన వాడిని ఏదో శిక్ష వేసేసి జైలుకి పంపించేస్తే పని అయిపోతుంది అని కాదు. జైలు డిపార్ట్మెంట్ని కరెక్షన్ డిపార్ట్మెంట్ అంటారు యాక్చువల్గా. ఈ కరెక్షన్ డిపార్ట్మెంట్ కరెక్షన్ చేస్తోందా అంటే నేరస్తుణ్ణి మంచి మనిషిగా మారుస్తోందా లేకపోతే సమాజానికి ఉపయోగపడే మనిషిగా మారుస్తోందా? కరెక్షన్ అంటే అదే కదా. అది జరగటం లేదు అనేది ఇప్పటికీ ఉన్నటువంటి విమర్శ. జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తి మరింత కరడుగట్టిన నేరస్తుడిగా మారిపోతున్నాడని చాలామంది ఆవేదన వ్యక్తం చేయటం మనకు తెలుసు. దీనిలో ఆ వ్యక్తి చేత ఏ కుటుంబానికైతే నష్టం జరిగిందో అతను చేసిన నేరం వలన ఆ కుటుంబానికి ఇతనితో సర్వీస్ చేయించడం ద్వారా ఇతనిలో పరివర్తన తీసుకురావాలి అనేది ఒక ఒక ప్రోగ్రాం. మనకి సైకోడ్రామా అని ఒక కాన్సెప్ట్ ఉంది. సైకోడ్రామా కాన్సెప్ట్ ఏంటంటే ఒక వ్యక్తి ఏదైనా హత్య చేస్తే ఈ హంతకుడి చేత తను హత్య చేసినటువంటి వ్యక్తి తాలూకా జీవితాన్ని ఒక డ్రామాగా రాసి ఆ వ్యక్తి క్యారెక్టర్ ఇతనితో చేయించటం. ఏ హంతకుడైతే అతన్ని చంపేశాడో ఆ హంతకుడి చేత ఆ క్యారెక్టర్లో అభినయింపజేయటం, తద్వారా అదర్ సైడ్ అంటే తను చంపేసిన వ్యక్తి తాలూకా సమస్యలు, అతని తాలూకా జీవితం, అతని పరిస్థితులు అవన్నీ ఇతనికి అవగతం చేయించడం ద్వారా ఇతనిలో ఒక మానసిక పరివర్తన తీసుకురావచ్చు అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్తో కూడా కొన్ని ప్ర ప్రయోగాలు జరిగినాయి వెస్ట్రన్ కంట్రీస్లో. ఇలాంటిదే ఇది ఒక ఆదర్శం. ఈ ఆదర్శంతో చేసినటువంటి సినిమా ఇది. ఈ ఇలా ఇతను తాగేసి ఒక రైతును గుద్దేస్తాడు, గుద్దేస్తే అతను చనిపోతాడు. ఆ చనిపోయినటువంటి వ్యక్తి ప్లేస్లో నువ్వు వెళ్ళి ఆ కుటుంబానికి సర్వీస్ చేయమని కోర్టు డెసిషన్ తీసుకుంటుంది. అప్పుడు ఈయన వెళ్తాడు అక్కడికి. ఇతన్నేమో వాళ్ళు మొదట శత్రువుగా చూస్తారు, తమ కుటుంబానికి తీరని నష్టం తీసుకొచ్చిన వ్యక్తిగా చూస్తారు. నెమ్మదిగా ఇతను ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో చోటు సంపాదించుకుంటాడు. ఇది ఖైదీ బాబాయ్ లైన్. ఈ ఈ లైన్ తెలుగు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. కనెక్ట్ అయ్యి జనం చూశారు. ఆ సినిమా మంచి హిట్. పాటలు కూడా, పాటల విషయంలో ఈయనకు ఆదుర్తి ఇన్స్పిరేషన్. ఆదుర్తి సుబ్బారావు గారి సినిమాల్లో కూడా పాటలు చాలా బాగుంటాయి. అలాగే ఈయన సినిమాల్లో కూడా పాటలకి ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఇచ్చేవారు, ఒక స్థాయి ఇచ్చేవారు కృష్ణ గారు. అలా ఆ ఖైదీ బాబాయ్ తర్వాత ఆయన ఒక మంచి బాబాయ్ అని ఇంకో సినిమా తీశాడు ఆయన, శోభన్ బాబు, మోహన్ బాబు వీళ్ళతో. ఆ సినిమా పెద్దగా ఆడలేదు. అంటే చంబల్ వ్యాలీ నేపథ్యంలో ఒక బందిపోటు సినిమాని, అది కూడా రీమేకే, అది కూడా హిందీ నుంచి రీమేక్ చేసిన సినిమానే, అది వర్కౌట్ అవ్వలేదు. అలా అడపాదడపా ఆయన తర్వాత త్రివిక్రమరావు గారి బ్యానర్లో, విజయలక్ష్మి ఫిలిమ్స్ బ్యానర్లో మొనగాడు అని ఒక సినిమా చేశాడు శోభన్ బాబుతోనే. ఇలా శోభన్ బాబుతో కొంచెం ఎక్కువ సినిమాలు చేశాడు ఆయన. ఈ ప్రయాణంలో ఆయన దాదాపు చివరి సినిమా ఎయిటీ ఫైవ్లో వచ్చినటువంటి అందరికంటే మొనగాడు, జయసుధ హీరోయిన్, కృష్ణ గారు హీరో ఆ సినిమాలో. అప్పటికి కృష్ణ గారి ప్రభ చివరి స్టేజ్కి వస్తుంది. అంటే ఆయన సూపర్ స్టార్డమ్ నుంచి కొంచెం డౌన్ఫాల్ మొదలవుతున్నటువంటి దశ అది. ఆ సినిమా కూడా పెద్దగా ప్రభావం చూపించలేదు ఆడియన్స్ మీద, ఒక మోస్తరుగా ఆడింది అంతే. అంటే కృష్ణ గారు ఎక్కువ రీమేక్ సినిమాలే చేశాడు ఆయన. సొంత సబ్జెక్టుల కంటే కూడా రీమేక్ల మీద ఆధారపడటానికి కారణం ఏంటంటే ప్రొడ్యూసర్స్ని కన్విన్స్ చేయడానికి అదొక బాగుంటుంది అని ఆయన అనుకునేవాడు. ప్రొడ్యూసర్ని కన్విన్స్ చేయటం అంటే ప్రూవ్డ్ సబ్జెక్ట్, అది ఆల్రెడీ ఒక లాంగ్వేజ్లో హిట్ సినిమా కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా దాన్ని నేటివిటీకి తీసుకొచ్చి చేస్తే ఇక్కడ వర్కౌట్ అవుతుంది అనేది ఆయన కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్తో చాలామంది డైరెక్టర్లు ఆ రోజుల్లో రీమేక్ల వైపు మొగ్గేవాళ్ళు. నిర్మాతలకు కూడా అది ఉండేది. నిర్మాతలు కూడా ఓన్ స్టోరీ లేకపోతే ఏదో స్క్రిప్ట్ డిజైన్ చేయటం కన్నా కూడా ఏదో ఒక భాషలో హిట్ అయినటువంటి సినిమాని తీసుకొచ్చి రీమేక్ చేయటం ద్వారా మనం సొమ్ము చేసుకోవచ్చు అనేది ఇక్కడ ఉద్దేశం. సినిమా అనేది కళాత్మక వ్యాపారం కాబట్టి రిస్క్ వద్దు అనే ఉద్దేశంతో ఈ రీమేకుల వైపు మొగ్గేవారు. అలాగే ఈ కృష్ణ గారు కూడా సొంత సబ్జెక్టుల కంటే కూడా రీమేకులకి కొంచెం ఎక్కువ మొగ్గు చూపటం వలన ఎక్కువ రీమేకులు చేశాడు ఆయన. బేసికల్గా కమర్షియల్ డైరెక్టర్ ఆయన, నిర్మాతలకి డబ్బులు రావాలి అని కోరుకునేటువంటి దర్శకుడు ఆయన. ఈయనకి కె విశ్వనాథ్ గారితో కూడా చాలా సన్నిహిత సంబంధ బాంధవ్యం ఉండేది. అంటే వీళ్ళందరూ ఆదుర్తి కాంపౌండ్లో కాన్షియస్గా చాలా పనులు భుజాన వేసుకునేవారు. ఆయన ఈయన ఎడిటరు, తర్వాత ఎడిటర్గా మాత్రమే కాకుండా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా చూసుకోవటం వలన ఈయన ఒక రకంగా ఆయనకి తలలో నాలుకగా ఉండేవారు ఆదుర్తి సుబ్బారావు గారికి. అందుకని ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళ సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఇది. ఈ T.Krishna గారు అంటే సీనియర్ డైరెక్టర్ T.Krishna గారు. ఈయన్ని నారాయణ రెడ్డి గారు ఏమనేవారంటే ఆ రోజుల్లో నాటి కృష్ణ అనేవాడు. అంటే ఇద్దరు టి కృష్ణలు వచ్చేసిన తర్వాత ఆ రెండో T.Krishna ఆయన తొట్టెంపూడి కృష్ణ, ఆయనది ప్రకాశం జిల్లా ప్రజానాట్య మండలి నుంచి వచ్చాడు. నల్లూరి వెంకటేశ్వర్లు గారి బ్యాచ్ ఆయన. మాదాల రంగారావు గారు, అలాగే పోకూరు బాబురావు గారు, వీళ్ళందరూ ఒంగోలు నుంచి సినిమా రంగంలోకి వచ్చిన ప్రజానాట్య మండలి కళాకారులు. నల్లూరి వెంకటేశ్వర్లు గారు ఆయన ప్రజానాట్య మండలి బాధ్యతలు భుజాన్ని తీసుకున్న తర్వాత నాటకాలు వేయించేవారు. ఆ నాటకాల్లో నుంచి కొంత రాటుదేలి ఇటువైపుకి ప్రయాణించినటువంటి వాళ్ళల్లో T.Krishna గారు కూడా ఒకడు. ఆయన మాదాల రంగారావు గారి సినిమాల్లో నటుడిగా కనిపించాడు మొదట. ఇందాక నేను ఎలాగైతే ఆర్టీ కృష్ణ గారి గురించి చెప్తూ ఆదర్శం సినిమాలో ఆయన ఒక కామెడీ రోల్ చేశాడని చెప్పాను, అలాగే ఈయన కూడా మొదట నటుడిగానే కనిపించాడు. అలాగే నారాయణమూర్తి గారి అర్ధరాత్రి స్వతంత్రం సినిమాలో కూడా ఈయన నటుడిగానే కనిపిస్తాడు. ఇది T.Krishna, తొట్టెంపూడి కృష్ణ గారు. ఇలా ఇదొక ప్రయాణం. అక్కడి నుంచి ఆయన దర్శకుడిగా మారి, అంటే పోకూరు బాబురావు గారు ఈయన్ని డైరెక్టర్గా తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత వాళ్ళ ప్రయాణం అలా మొదలైంది. నేటి భారతం దగ్గర నుంచి రేపటి పౌరులు, ఈ సినిమాలు, దేశంలో దొంగలు పడ్డారు, ఇలా కొంచెం లెఫ్ట్ బ్యాక్డ్రాప్లో ఆయన సినిమాలు నడిచేవి. అయితే మాదాల రంగారావు గారికి ఫెయిల్యూర్స్ మొదలైన తర్వాత ఈ టీంకి సక్సెస్లు మొదలైనాయి. అంటే మాదాల రంగారావు గారు రొటీన్ ఒకే మూస ధోరణిలో వెడుతున్నారు అనే అభిప్రాయంతో ప్రజలు కొంచెం ఆయన పట్ల అవర్షన్ వస్తున్నటువంటి టైంలో వీళ్ళు ప్రజా సమస్యలు తీసుకుని కొంచెం డ్రమటైజ్ చేసి చెప్పడం అనేది ఒక టెక్నిక్ని అలవరుచుకున్నారు. అంటే పాపులర్ స్టైల్లో విషయాన్ని చెప్పడం ఎలా అనేది అలవరుచుకుని ఆ పద్ధతిలో సినిమాలు తీయటం ద్వారా ఈయన సక్సెస్ సాధించాడు. ఈ T.Krishna గారు, తొట్టెంపూడి కృష్ణ గారు, వారి అబ్బాయే గోపీచంద్ హీరో. ఆయన్ని ఒంగోలు నిర్మాతలే, అంటే పోకూరు బాబురావు గారు, అలాగే నాగేశ్వరరావు గారు, వీళ్ళు ఆయన్ని హీరోని చేశారు. T.Krishna గారు ఇంకో కుమారుడు ప్రేమ్చంద్, తను డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనే ఉంటూ ముత్యాల సుబ్బయ్య గారి దగ్గర పనిచేసేవాడు. ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు అతను. ఇది ఆయనకు సంబంధించింది. తర్వాత ఆయన కూడా క్యాన్సర్తో కన్నుమూయటం ఒక విషాదం. ప్రతిఘటన లాంటి ఒక సెన్సేషనల్ హిట్ తీశాడు ఆయన. వంగవీటి మోహన్ రంగాని బేస్ చేసుకుని చేసినటువంటి కథ అనేది అప్పట్లో ప్రచారం. ఆ ప్రచారం వల్ల కావచ్చు, ఏదైనా కానీ ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. దానికి బాలచంద్ర గారి సినిమా ఇన్స్పిరేషన్ అయినప్పటికీ వీళ్ళు సొంత కష్టమే ఎక్కువ ఉంటుంది దానిలో, ప్రతిఘటనలో.
అలా ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఆయన. ఈ ఇద్దరు కృష్ణల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు నారాయణ రెడ్డి గారు ఆయన కవి కాబట్టి ఒక శ్లేష వాడేవాడు ఆయన. ఆ టి కృష్ణనేమో నాటి కృష్ణ అనేవాడు, ఈయన్నేమో నేటి కృష్ణ అనేవాడు. ఈ ఇద్దరు కృష్ణల గురించి మనకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో సెర్చ్ చేసినప్పుడు ఈయన కథ ఆయన కథ మిక్స్ చేసి వీళ్ళిద్దరి సినిమాల్ని కలిపేసి ఈ తొట్టెంపూడి కృష్ణ గారే ఈ వరంగల్ T.Krishna గారి సినిమాలు కూడా డైరెక్ట్ చేసినట్టుగా కొంత ఒక లిస్టు కనిపిస్తూ ఉంటుంది. కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం మనం. అందుకని ఆ కన్ఫ్యూజన్ నుంచి జనాలను బయటకు తీసుకురావడం కోసం ఈ ఎపిసోడ్ చేస్తున్నాను నేను. ఇది గతంలో నేను సోషల్ మీడియాలో రాసిందే, అది వీడియో చేస్తే బాగుంటుంది, ఒక క్లారిఫికేషన్ అనేది ఆ ఉద్దేశంతో ఒక్కసారి ఆర్టీ కృష్ణ గారికి సంబంధించి, అంటే వరంగల్ రాయపర్తి నుంచి వచ్చినటువంటి కృష్ణ గారి గురించి ఈ జనరేషన్కి తెలియాలి అనే ఉద్దేశంతో ఆయన గురించి ఒకసారి అలా రేఖామాత్రంగా ఆయన జీవిత విశేషాలు మీతో పంచుకోవటం జరిగింది.